నెల్లూరు జిల్లాలో పరిశ్రమ స్థాపనకు సీకే బిర్లా గ్రూప్ ముందుకొచ్చింది. బిర్లా గ్రూప్ సారథ్యంలో నడుస్తున్నటువంటి బిర్లా న్యూ కంపెనీ నెల్లూరు జిల్లాలో ఫైబర్ సిమెంట్ బోర్డు ఫ్యాక్టరీని ఏర్పాటు చేయబోతోంది. కర్మాగార నిర్మాణానికి తొలి దశలో 127 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. Birla new fibre cement board plant స్థాపించడం ద్వారా స్థానికంగా ఉన్నటువంటి 600 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు అయితే దక్కబోతూ ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీలో అత్యాధునిక సాంకేతిక నైపుణ్యంతో కూడినటువంటి భవన నిర్మాణ పరికరాలను తయారు చేస్తామంటూ కంపెనీ ప్రతినిధులు తెలియజేస్తూ ఉన్నారు. ఖరీదైనటువంటి మార్బుల్స్, టైల్స్కి బదులుగా ఫైబర్ సిమెంట్ బోర్డులను ఉపయోగిస్తారు. ఫైబర్, ఇసుక, సిమెంట్ మిశ్రమంతో వీటిని తయారు చేస్తూ ఉన్నారు. రూములు, హాల్స్లో సీలింగ్ డెకరేషన్ కోసము ఈ ఫైబర్ సిమెంట్ బోర్డులను వాడతారు. తేమ ఎక్కువగా ఉండేటువంటి బాత్రూములు, నీళ్లు నిలిచేటువంటి రూఫ్లపై వీటితోనే ఫ్లోరింగ్ చేసే విధంగా ఇప్పుడు వారు ప్లాన్ని రెడీ చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాలలో భారీ స్థాయిలో పరిశ్రమలు, భవన నిర్మాణాలు జరుగుతున్నటువంటి సమయంలో రాష్ట్రంలోనే ఈ ఫైబర్ సిమెంట్ బోర్డులకు భారీగా డిమాండ్ అయితే ఉంటుంది. ఇక నెల్లూరు జిల్లా సరిహద్దులకు సమీపంలోనే తమిళనాడు రాజధాని అయినటువంటి చెన్నై నగరం ఉండడంతో అక్కడ కూడా మార్కెటింగ్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఈ కంపెనీకి ఉంది. సీకే బిర్లా గ్రూప్ ఫ్యాక్టరీ రెండవ దశలో భాగంగా పీవీసీ పైపులు, ఫిట్టింగ్ వంటి సామాగ్రిని తయారు చేస్తారు. నెల్లూరు కర్మాగారాన్ని భవిష్యత్తులో భారీ స్థాయిలో విస్తరించాలనేటువంటి ఆలోచనలో ఉంది బిర్లా గ్రూప్. భవన నిర్మాణానికి అవసరమైనటువంటి అన్ని రకాల పరికరాలను తయారు చేయడమే లక్ష్యంగా ఈ కంపెనీ విస్తరిస్తూ ఉంది.